ఒంటిమిట్టలో వైఎస్ఆర్సీపీతో జోరుగా సాగుతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారం. రాజంపేట ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి నేతృత్వంలో ఇంటింటికి ప్రచారం. అభ్యర్థి సుబ్బారెడ్డికి భారీ ప్రజాస్వాగతం. జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒంటిమిట్ట మండలంలో ప్రచారాన్ని వేగవంతం చేసింది. ప్రచారంలో భాగంగా ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి నేతృత్వంలో ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు అందజేశారు. ఓటర్లు ఫ్యాన్ గుర్తుకు మద్దతు తెలిపి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రచారంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ అభ్యర్థి సుబ్బారెడ్డికి గ్రామస్తులు హారతులు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పార్టీలో కీలక స్థాయిలో ఉన్న నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఒంటిమిట్ట మండలంలోని ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన ఎంపీ రఘునాథ్ సారు, మన
ఎమ్మెల్సీ గారు జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. సుబ్బారెడ్డి మన సుబ్బారెడ్డి అమ్మా.
ఖచ్చితంగా ఫ్యాన్ కేయాలమ్మా.
ఆరోగ్యాలతో ఉండాలి ఇద్దరు పెద్దలు.
సైడ్ రండి.
మామా నిలబడుకో.
సైడ్ సైడ్ రండి.
నిలబడుకో మామా.
జాకెట్ నా పక్కన.
అమ్మా, అందరిని అడిగి చెప్పి వేయించాలా? ఈ చుట్టుపక్కల అంతా మీదే డ్యూటీ.
మీరు తిరగాలమ్మా, ఇంక అందరికీ చెప్పాలా.
ఓటింగ్.